ఇప్పుడు నువ్వేం చేస్తున్నామ్మా?
నేను టెన్త్ టెన్త్ చేశాను సార్.
ఆ.
ఇంకా అమ్మగారికి బాగోక ఇంకా ఇంటికాడే ఉన్నాను సార్.
వదిలేసావమ్మా, మళ్ళా మళ్ళీ పోలేదా?
ఆ అమ్మకి హెల్త్ బాగోదు కదా సార్. ఇంకా ఆవిడ ఆవిడ కేర్ టేకర్ పని ఏమీ చేయకూడదు సార్.
ఉమ్. ఉమ్.
ఇంకా ఆవిడకి పని చేయడం గట్టా అన్నీ ఫుడ్ వండి పెట్టడం చేయడం అలవాటు సార్.
ఉమ్. ఉమ్.
అందుకనే ఇంక ఇంటికాడ ఉన్నాను సార్.
ఉమ్. ఎ- ఎన్ని రోజులైంది మనం నిలిపేసి, చదువు నిలిపేసి?
ఏం సార్?
Tenth class
Four years అయింది సార్. టూ థౌజండ్ ట్వంటీలో చేశాను.
టూ థౌజండ్ ట్వంటీలో చేసాము.
ఎస్.
తర్వాత నువ్వు ఇంట్లో నుంచే చదువుకో ఉండొచ్చు కదమ్మా.
అదే ఇంటర్ అంటే కొంచెం.
ఇంటర్మీడియట్ అట్లా అంటే ప్రయత్నం చేయాలి కదా, కష్టాలు వచ్చాయని వదిలిపెట్టేయకూడదు కదా.
ఆ, అవును సార్. అవును సార్.
నీ భవిష్యత్తు కూడా ఉంటుంది కదా.
అవును సార్.
ఒకవేళ మదర్కి బాధ్యత, ఆ బాధ్యత చేస్తూనే నువ్వు చదువుకుంటే తర్వాత నీ జీవితంలో కూడా అవకాశాలు వస్తాయి కదా.
ఉమ్, ఆ, ఉమ్, అవును సార్.
ఉమ్.
అంటే అన్నయ్యని చదివించాక అన్నయ్య కొంచెం ఇప్పుడు జాబ్ చేస్తున్నారు కదా సార్, ఆ సేవింగ్స్లో కొంచెం నన్ను కూడా చదివిద్దామని ఇంటర్ ఇంటికా ప్రైవేట్గా కడదామని ఆలోచిస్తున్నాను సార్.
ఉమ్. అంటే నువ్వు బయట పోయి చదువుకుంటావా లేకుంటే ఇంటి దగ్గర?
ఇంటికాడ ఉండి చదువుకునేలాగా.
అదే అమ్మా. ఎన్ని మార్కులు వచ్చాయమ్మా?
నాకు four ninety eight sir.
Four ninety eight. ఏంటా అమ్మాయిని ఏం చేస్తావు నువ్వు?
ఏంటా అమ్మాయిని ఏం చేస్తావు
ఇప్పుడు నా సేవింగ్స్లో కానీ అంటే నా ఇయర్లీ నా ఎడ్యుకేషన్ నేను ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఫీజు కట్ట అదే కట్టుకున్న తర్వాత నా సేవింగ్స్లోంచి వచ్చిన మంత్లీ సేవింగ్స్లో తీసి తనకి ప్రైవేట్గా ఇంటర్మీడియట్ ఇప్పుడు
ఏదైనా చదివిందాం అనుకున్నాను.
రాయిస్తా రాయిపిస్తావా?
రాయిస్తున్నాను రాయిస్తున్నాను అప్లై చేశాను సార్ వన్ మంత్
ఉమ్. ఇయర్ చే ఇయర్ చేస్తారా?
One month back apply చేశాను.
చేశారా? ఓకే, చదివించు. ఇంటర్మీడియట్ అయినాక అవసరమైతే హైబ్రిడ్ మోడల్లో ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం ఒకటి. ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం. ఆ నైపుణ్యంలో కూడా ఇంటి దగ్గర నుండి కూడా నేర్చుకోవచ్చు. అదే సమయంలో ఆ వీలైతే ఎక్స్ట్రా కోర్సెస్ ఫిజికల్గా కావాలంటే అవి రెండు వర్కౌట్ చేయి. నువ్వు ఆ అమ్మాయిని చదివించి పైకి తీసుకురా, అది నీ బాధ్యత.